దేవుడి అంటే అందరికీ ఆనందమే. ఎందుకనగా ఆ దేవుని వద్దనే కదా సుఖము శాంతి కలిగేది. ఏ జీవులైన దుఃఖాలను కోరలేరు. అందరూ సుఖమే కోరుతారు. సుఖము శాంతి కోసమే ఈ జీవులన్నీ తన్లాడుతానున్నాయి. కానీ ఆ సుఖము రావడము లేదు, దుఃఖాలు పోవడము లేదు. ఈ వస్తువు అయి ఉంటే సుఖపడతాను, లేదా ఆ వస్తువు అయి ఉంటే సుఖపడతాను అని అనుకుంటా అనుకుంటా ఉన్న సంసారం వస్తువులన్నిటితో తన ఇల్లు నింపుకుంటున్నాడు. కానీ ఆ సుఖము తిల మాత్రము దొరకక మరింత దుఃఖాలే చేతుకు వస్తానుంటున్నాయి. ఎందుకనగా మనము ఏ వస్తువుల్లో సుఖము చూస్తున్నామో ఆ వస్తువులే స్థిరము లేవు, కాలములో కొట్టుకపోతున్నాయి. అవి ఎలా శాంతినివ్వగలుగుతాయి? ధనము, సంతానము, మానము, ప్రతిష్ట వీటితో ఎవ్వరికీ ఆత్మ సంతోషము కలిగేది కాదు. కానీ మనలము భౌతికము ధనముతో సుఖము కలుగుతాదో అని ధనము వెంట పడి ఉరుకుతున్నాము. చూడండి, ఉండుటానికి ఇల్లు ఉన్నది, అంగానికి ఉచ్చ ఉచ్చమైన వస్త్రాలు తొడుగుతున్నారు, పొద్దు 3 సార్లు షటరస స్వాదాలు భోజనం భుజించుతున్నారు, మోటారు కారులో తిరుగుతున్నారు, వేలాది సంపాదనాలు చేస్తున్నారు, లక్షలు కోటిలు బ్యాంకులో పడి ఉన్నాయి. మరి ఇంకా ఏం కావాలి? ఎంత కావాలి? ఇంత ఉండి కూడా తృప్తి, సమాధానము, సంతోషము లేదు. మరింత పాపాలపై పాపాలు చేస్తూ లోకాన్ని పీడించుతానుంటారు. అంటే వారిలో జ్ఞానము లేదు అనుకోవలసినది. చూడండి, ధనము విలువ శరీరము రక్షణ వరకే ఉంటుంది. మరి బాగా ధనము ఉంటే సుఖపడతాయన్న మాట ఒక భ్రమనే. మరి బాగా ధనము ఉంటే అది కూడా చింత నిర్మాణం చేస్తుంది. దొంగలదే కాని, శాసనదే కాని, లేదా నష్టముదే కాని. మనల అలవాటు ఏలైనాది అంటే బయట నుండి ఏమైనా ప్రాప్తి చేయడం, ఏమైనా దొరకాలి. మరి ఏ వస్తువులు బయట నుండి దొరుకుతున్నాయో అవి అన్నీ భౌతికము మాయావి వస్తువులే. ఇవి ఈ శరీరము రక్షణ వరకే ఉంటాయి. కానీ ఏదైతే లోన సుఖము కోసము తన్లాటయున్నాదో అది బయట వస్తువులతో ఎన్నడూ నష్టము అయ్యేది కాదు. కానీ మనలము సుఖముని బయట బయట వస్తువులో వెతుకుతున్నాము.
మళ్ళీ ప్రాప్తి కోసము పాపాలు మోసాలు చేస్తున్నారు అంటే వారిలో జ్ఞానము లేదు అనుకోవలసినదే. భయంకరమైన ఆశలో పడి ఉన్నారు. ఏమి చేస్తారో వారికే తెలియదు. చూడండి, బయట వస్తువుల అవసరం ఉన్నది, కానీ ఏ కొద్దిగానే ఉన్నది. కానీ మనలము అనుకోని అనుకోని అవిటి వెంట పడి పిచ్చైపోతున్నాము, బాగా భ్రమించిపోతున్నాము. శరీరము నిర్వహణ కోసము ఆహారము, వస్త్రము, గృహము కావలసినదే. కానీ బాగా వస్తువులు ధనము ఉంటే సుఖము కలుగుతాది అన్నది మహాభ్రమనే. మరి జీవితాంతము ఏమో ఏమి చేసి కూడా ఆ సుఖము రావడము లేదునంటే ఆ సుఖము లేనే లేదా? లేదునంటే అది కూడా మనసు ఒప్పుకుంటా లేదు. అంటే మనల చేత ఏదో పొరపాటు జరుగుతున్నది అని అనుకోవలసినదే. దాని కారణమే మనల అజ్ఞానము, అవివేకము. అందుకు విచారము సత్యము, ఆచరణము శుద్ధము, స్వరూపములో స్థిరము. ఈ మూడు మాటలు మానవుని కళ్యాణానికి బాగా అవసరమున్నాయి. కానీ మనల విచారము శుద్ధమే నుండదు. ఎందుకనగా మనకు వివేకవంతుల ఆధారమే దొరకదు. అందుకే శబ్దాల జాలలో ఇరికి భ్రమించిపోతున్నాము. లేదా విచారము గుర్తింపు కొద్దిగా సత్యమైన ఆచరణము శుద్ధము కావడము లేదు. లేదా ఆచరణము శుద్ధమైన లోన స్వరూపములో స్థిరమై ఉండాలి అంటే ఈ మనసుకు చోటు దొరుకుతా లేదు. అందుకు విచారము సత్యము బాగా అవసరమున్నది. బయట వస్తువుల అవసరమున్నది, కానీ ఎంత ఉన్నది అంటే ఏ కొద్దిగానే ఉన్నది. ఈ సంసారం భౌతికం వస్తువులను ప్రాప్తించుటానికి ఉద్యోగాలు, వ్యవహారాలు, కార్యాలు చేయబడుతుంది. అప్పుడే ప్రాప్తి కలుగుతుండు. అదే విధము పరమాత్మ ప్రాప్తించుటానికి కార్యాలు చేయబడుతుంది. చేయలేని ఏల సాధ్యమవును అంటే ఆ పరమాత్ముని తత్వాన్ని తెలియలేకపోవడమే. సంసారం భౌతికం వస్తువులైతే కర్మాల వలననే ప్రాప్తమవుతుండు. కానీ పరమాత్ముడు కర్మాలతో ప్రాప్తమయ్యేవాడు కాడు. చూడండి, ఈ సంసారం వస్తువులని ఒకచోట నుండి తేబడుతుంది, కానీ ఆ పరమాత్ముని ఒక చోట నుండి తేబడుతుంది అన్న మాటనే లేదు. పరమాత్మ అయితే తన వద్దనే ఉన్నాడు, కానీ మనల చూపు మన వైపున లేదు. మన మనసు బయట పరమాత్మ ప్రాప్తి కోసము తన్లాడుతానున్నది.
భౌతికం పదార్థాలను చేయలేనిది తేలేనిది ప్రాప్తియే కాదు. అదే విధము పరమాత్మ ఈశ్వరుడు దేవుడు బయట నుండి ప్రాప్తి కలుగుతాడు అని అనుకుంటున్నాము. పరమాత్మ ఎక్కడున్నాడో, ఎలా దొరుకుతాడో, ఏ ధామమున ఉన్నాడో అని అనుకుంటున్నాము. కానీ బయట ఎక్కడ ఏ పరమాత్ముడు లేడు, ఏ దేవుడు లేడు. చూడండి, ఏదైతే బయట నుండి ప్రాప్తి అవుతున్నాయో అవి భౌతికం వస్తువులే. ఈ వస్తువులన్నీ కాలములో కొట్టుకపోతున్నాయి, అందులో స్థిరత్వమే లేదు. తన నుండి దూరమయ్యే వస్తువులే. ప్రాప్తి కలిగే వస్తువులన్నీ భౌతికము, క్షణికమే అని మనల అందరి అనుభవములో నున్నది.
పరమాత్మ తత్వంబు దేహంబులో చూడు, పరమాత్మ తత్వంబు దేహంబులో చూడు, బయట తిరిగిననేమి ఫలము లేదు. ముందున్న కళ్ళను లోన తింపి చూడు, విశ్వసించి వీణ వినురవీరా.
పరమాత్మ ఎలా దొరుకుతాడు, మోక్షం ఎలా కలుగునంటే ఈ ఇంద్రియాలతో దొరుకుతుందా? దొరికే సాధనాలైతే మన వద్ద ఇంద్రియాలు ఉన్నాయి. కర్ణాలు, చర్మము, నేత్రాలు, జిహ్వ, నాసిక, ఈ పంచ జ్ఞానేంద్రియాలతో గ్రహించుతున్నాము. కన్నులతో కలుగుతున్నది రూపము, చెవులతో కలిగేది శబ్దము, నాలుకతో కలిగేది రసము, నాసికతో కలిగేది గంధము, చర్మముతో కలిగేది స్పర్శము, మనసుతో కలిగేది సంకల్పము, వికల్పము. ఇవి అన్ని విషయాలే. మరి బయట నుండి ఏ పరమాత్మ దొరుకుతుండు, ఏ మోక్షం దొరుకుతుండు, ఏ కళ్యాణధామం దొరుకుతుండు? కానీ పరమార్థమ క్షేత్రాలలో బాగా భ్రమ నిలిచి ఉన్నది బయట నుండి పరమాత్మ ప్రాప్తి. మనలము పురాణాలలో, బ్రాహ్మణ గ్రంథాలలో వింటున్నాము. భక్తుడు తపస్సు చేస్తాడు, వైకుంఠం నుండి దేవుడు దిగి వస్తాడు, దర్శనం ఇస్తాడు, వరాలు ఇస్తాడు, విమానంపై వైకుంఠధామమున తీసుకువెళ్తాడు. చూడండి, ఎక్కడ ఏ దేవుడు లేడు, ఏ ధామము లేదు. దేవుడు బయట నుండి వస్తాడు, దర్శనం ఇస్తాడు. ఈ మాటలు వేదాల సమ్మతము లేదు, లేదా శాస్త్రాల సమ్మతము లేదు, లేదా ఉపనిషదాల సమ్మతము లేదు. ఏ గ్రంథాలలో ఎక్కడ చూసినా రాసి లేదు దేవుడు విమానంపై కూర్చుండి వస్తాడు, దర్శనం ఇస్తాడు, వైకుంఠధామమున తీసుకువెళ్తాడు. చూడండి, ఈ సంసారములో విజ్ఞానికము బాగానే పెరిగి ఉన్నది. కానీ బాగా వాళ్ళ మస్తకములో ఈశ్వర దర్శనము, ఈశ్వర దర్శనం మాటల భ్రమ నిలిచి ఉన్నది. ఈశ్వరుణ్ణి దర్శనం చేపించే గురువులు కూడా బాగానే ఉన్నారు. వారు అంటారు, హే భక్తులారా, మీకు 3 రోజులలో ఈశ్వరుని దర్శనము చేపిస్తాము. ఇది అంత లోకాన్ని భ్రమించడమే, మోసం చేయుడమే. చూడండి, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానము, సమాధి, ఇవి అష్టాంగ యోగము. ఈ అష్టాంగ యోగము అవసరమే లేదు. శైరవ సమాధిలో చేర్పించి దర్శనం చేపిస్తారు అంటే ఎంత జ్ఞానము. అష్టాంగ యోగము అనగా నియమాలు. ఈ చోట నియమాల అవసరమే లేదు.
సైరవ సమాధిలో చేర్పించి దర్శనం చేపిస్తారు అంటే అంతా అవివేకం బోధలే. నియమాలే శుద్ధ ఆచరణము. ఈ చోట శుద్ధము ఆచరణము అవసరమే లేదు. ఎంత సులభమున్నది దేవుని దర్శనం. నియమాలు అనగా శుద్ధము ఆచరణము, పవిత్రము మనసు, ఏ కలంకము లేని జీవితము, తనువు మనసు వాచ శుద్ధము చేసి దేహము అహంకారాలు అభిమానాలు వదిలించి రాగము ద్వేషము రహిత్యము చేసి ఉండడం.
నియమాలే శుద్ధ ఆచరణము. ఈ చోట శుద్ధము ఆచరణము అవసరమే లేదు. ఎంత సులభమున్నది దేవుని దర్శనం. శ్రమ చేసి శ్రమ చేసి ఎప్పుడైతే సద్గుణము సదాచారము శుద్ధము దశ వస్తుందో అప్పుడే ఆత్మసాక్షాత్కారం అవుతుంది. కానీ బయట నుండి ఏమీ దొరికేది లేదు. బయట నుండి దొరికేది ఏ వస్తువనే లేదు.
మరి ఏదైతే బయట నుండి దొరుకుతున్నాయో అవి అంతా మాయనే, భౌతికం పదార్థాలే. అందుకు మనల విచారము శుద్ధం చేయబడుతుంది. కానీ మనల విచారము శుద్ధమే లేదు. ఎందుకనగా పురాణాల మహాకావ్యాల కథలు ఎక్కడ చూచితే అక్కడ నాలుగు దిక్కులా వ్యాపించి ఉన్నాయి. ఈశ్వరుడు, ఈశ్వర దర్శనము. ఎవరైతే సత్యము ఇమాందారులు భక్తులు ఉన్నారో వారు అంటారు, మా జీవితాంతము భక్తి సాధనాలు చేసి చేసి మరణకాలము దగ్గరికి వచ్చినది, కానీ ఇంతవరకు ఆ ఈశ్వరుణ్ణి దర్శనము భాగ్యమే కలగలేదు అని బాగా పశ్చాత్తాపాలు చేస్తారు. మా జీవితం వ్యర్థమైనది అని చిన్నపోయి ఉంటారు. మరి ఎవరైతే బైమానులు పాఖండులు భక్తులు ఉంటారో వారు పలుకుతారు, మేము ఆ ఈశ్వరుని దర్శనము చేసినాము, చూసినాము, మీకు కూడా చేపిస్తాము రండి అని ఏదో ఏమి చూపి లోకాన్ని భ్రమిష్టం చేస్తారు. చూడండి, అద్దములో మనల ప్రతిబింబము ఎనగ రూపము కనిపిస్తాది. మరి ఆ ప్రతిబింబాన్ని పట్టుకోవాలి అంటే ఎలా పట్టుకోగలుగుతాము? లేదా మన మనసులోనున్న భ్రమలు ఎలా పట్టుకోగలుగుతాము? చూడండి, మన మనసు ఎలాగ ఉంటాదో అలాగనే భ్రమలు ఉత్పన్నమవుతానుంటాయి. కామికి స్త్రీ, లోభికి ధనము, క్రోధికి జగడాలు, హత్యలు ఇలాగా నాలుగు దిక్కున కనబడతానుంటాయి.